భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జోసెఫ్, కొటికిలపూడి నుంచి ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో బీహార్ రాష్ట్రంలో ఉన్న సీతామర్హి అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు అయిన మా ప్రియాతి ప్రియమైన తండ్రి, ఈ సమయంలో మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తును బట్టి, ఆయన ద్వారా మాకు అందించిన రక్షణ భాగ్యమును బట్టి మేము నిన్ను స్తుతించున్నాం, ఘనపరుచున్నాం. బీహార్ రాష్ట్రంలోని సీతామర్హి అనే జిల్లా కొరకు ప్రార్థించున్నాం, మిమ్మల్ని వేడుకొనుచున్నాం. ఆ జిల్లాలో ఉన్న పదిహేడు మండలాలు, అలానే ఎనిమిది వందల నలభై రెండు గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకొనండి. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు రక్షణ పొందుకొనుటకు సహాయము చేయండి. ఇంకా చీకటిలో ఉన్నవారు, పాపములో ఉన్నవారు, నరకపు దారిలో వెళుతున్న వారిని దర్శించండి. సత్యము మీరే అని, విమోచకుడు మీరే అని, రక్షకుడు మీరే అని, మీరే వెలుగై ఉన్న దేవుడని వారు గ్రహించుటకు సహాయము చేయండి. ఆ ప్రాంతాల్లో సువార్తను ప్రకటింప చేయండి ప్రభువా. సువార్తను వారిన్నప్పుడు వారి మతమును, వారి కులమును, వారి ప్రాంతమును అన్నిటినీ పక్కన పెట్టి, అయ్యో నాకు విమోచకుడు కావాలి, నా పాపము నుంచి నేను విడిపించబడాలి, సత్యదేవుని నేను తెలుసుకోవాలన్న ఆలోచనతో వారిని ఎద్దుకు రావడానికి సహాయం చేయండి. అక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులను జ్ఞాపకం చేసుకుని మంచి పాలన అందించడానికి సహాయం చేయండి. వారికి రక్షణ దయచేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులను దర్శించి ఆరోగ్యం దయచేయండి. ఆధ్యాత్మికంగా బలపరచమని యేసునామ పేరిట అడిగి వేడుకొంచున్నాం ప్రియ తండ్రి, ఆమేన్.